నమస్కారం. లైఫ్ స్టైల్ ఛానల్ వీక్షకులకి హృదయపూర్వక స్వాగతం. ప్రముఖుల ప్రవచనాలు, మోటివేషన్ వీడియోలు, భక్తి ప్రధాన సమాచారంతో కూడినటువంటి మన ఛానల్కి కొత్తగా వచ్చిన వారు సబ్స్క్రైబ్ చేసుకొని మన వీడియోని లైక్ చేసి ఇలాంటి మంచి కంటెంట్ 10 మందికి చేరే విధంగా షేర్ చేయండి.
ఈరోజు మనం ఈ వీడియోలో శంభల గ్రామం గురించి తెలుసుకుందాం. శంభల గ్రామం ఎక్కడ ఉంది? శంభల గ్రామంలో కల్కి భగవానుడి అవతారం జరుగుతుందా? శంభలకు మనం వెళ్ళవచ్చా? శంభలలో మనుషులు ఎలా ఉంటారు అనే విషయాల గురించి ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. హిమాలయాల్లో ఉన్న ఒక అద్భుతమైన విచిత్రమైన ప్రదేశమే ఈ శంభల. ఇక్కడ 12 అడుగుల పొడవు ఉండే మనుషులు కొన్ని వేల సంవత్సరాల వయసు కలిగి ఉంటారు. ప్రతి ఒక్కరికి దైనిక శక్తులు ఉంటాయి. మన ప్రపంచానికి వ్యతిరేకంగా ఇది ఒక స్వర్గలోకమని అన్నట్టుగా ఉంటుంది. ఈ రహస్య ప్రదేశము దాని గురించి తెలుసుకోవడానికి ఎంతోమందిని తన వైపు ఆకర్షించింది. ఈ ప్రదేశము ఎంత పవిత్రమైనదో తెలిస్తే ఆశ్చర్యపోతారు. హిమాలయాల్లో దాగి ఉన్న ఈ ప్రదేశంలో మరణం కూడా మన దరికి చేరదు. ఇక్కడికి వెళ్ళిన వారికి అసలు వయసే తెలియదు. ఇక్కడ ప్రజలందరూ సుఖశాంతులతో మన సనాతన ధర్మాన్ని పాటిస్తూ ఉంటారు. కానీ ఈ ప్రాంతానికి చేరుకోవడం అంత సులభం కాదు. ప్రపంచంలో ఇలాంటి ఎన్నో రహస్యాలు ఉన్నా ఈ రహస్యం ముందు సైన్స్ కూడా తలవంచింది. హిమాలయాల గురించి చెప్పాలి అంటే ఇందులో ఎన్నో లెక్కలేనన్ని రహస్యాలు దాగి ఉన్నాయి. అందులో ఈ రహస్యం కూడా ఒకటి. దీన్ని సిద్ధశాస్త్రంలో శంభల అని కూడా పిలుస్తారు. వేదాల్లో, పురాణాల్లో ఈ ప్రదేశంకు సంబంధించిన వివరణ ఉంటుంది. వేదవ్యాసుడు భాగవతంలో 12వ స్కందము 2వ అధ్యాయము 18వ పద్యంలో ఇలా ఉంటుంది. భవిష్యత్తులో శంభల అనే నగరంలో విష్ణుయేసుడు ఇంట్లో కల్కి భగవానుడు జన్మిస్తాడు అని చెప్పారు. అలాగే కల్కి పురాణం 2వ అధ్యాయంలో 4, 5 శ్లోకాల్లో ఇలా ఉంటుంది. ఓ బ్రహ్మదేవ, మీరు దిగులు చెందకండి. నేను త్వరలోనే శంభల నగరంలో విష్ణుయేసుడు సుమతి అనే బ్రాహ్మణ దంపతులకు పుట్టి కలిని నాశనం చేస్తాను అని ఉంటుంది. దీని ప్రకారం మహావిష్ణువు 10వ అవతారమైన కల్కిగా జన్మించి కలిని అంతం చేస్తాడు. ఇది ఎలాంటి ప్రదేశం అంటే ఇక్కడ సమయం కూడా ఆగిపోతుంది. ఈ నగరం దగ్గర దగ్గర 2400 కిలోమీటర్ల విస్తీర్ణంలో ఉన్న ఒక అద్భుతమైన ప్రదేశం. ఇది టిబెటు పర్వత ప్రాంతాల మధ్యలో ఉన్నట్లుగా చెబుతూ ఉంటారు.
కానీ ఇప్పటి వరకు ఈ ప్రాంతానికి వెళ్ళే మార్గాన్ని కనిపెట్టలేకపోయారు. ఈ ప్రాంతం వరకు చేరుకోవడానికి, ఈ నగరాన్ని చూడడానికి ఘోర తపస్సే చేయాలి. శారీరకంగా, మానసికంగా కఠినమైన నియమాలు పాటించాలి. ఇక్కడికి దేవతలు కూడా వస్తూ ఉంటారు. ఈ ప్రదేశం అత్యంత పవిత్రమైనది కావటం వల్ల ఇక్కడి వారు ధర్మాన్ని మాత్రమే పాటిస్తారు. అలాగే ఈ ప్రాంతాన్ని కేవలం దివ్య దృష్టితో మాత్రమే చూడగలరు. రామాయణము బాలకాండ ప్రకారం విశ్వామిత్రుడు రామలక్ష్మణులను సిద్ధాశ్రమానికి తీసుకొని వెళతాడు. ఇదే ప్రదేశంలో సిద్ధిని పొందే మార్గాన్ని బోధిస్తాడు. అలాగే బౌద్ధ ధర్మ సాధువులు చెప్పిన దాని ప్రకారం శంబలలో నివసించే సాధువులు యోగ సాధనలో ప్రావీణ్యులు. వాళ్ళు వాళ్ళ శరీరాన్ని, ఆత్మని చాలా ఏళ్ల పాటు కాపాడుకోవడానికి జ్ఞానాన్ని కలిగి ఉంటారు. అందుకే ఇక్కడ నివసించే వారికి మరణం అనేది సంభవించదు. వైజ్ఞానికులు చెప్పేది కూడా అదే. ప్రపంచంలోనే అతి పురాతన సంఘానికి చెందిన డాక్టర్ లూయిసి శంబలకు దారిని వెతికే సమయంలో ఆయన చెప్పిన మాట ఏంటి అంటే, శంబలలో మనం ఇప్పుడు ఉపయోగించే ఆధునిక టెక్నాలజీ ఉపయోగించడం చాలా కష్టం. ఈ ప్రదేశంలో భూలోకం నుంచి స్వర్గలోకానికి వెళ్ళే మార్గం కూడా ఉంది. ఇక్కడ ఉండే ప్రజలు టెలిపోర్టర్ మార్గం ద్వారా భూమి మీద ఏ అంచునైనా ప్రయాణించగలరు. భూమి మీద జరిగే ప్రతి వార్తను వాళ్ళు చూడగలరు. ఎక్కడ ఏం జరిగిందో క్షణాల్లో తెలుసుకోగలరు. చాలా రకాల గ్రంథాల్లో శంబలను భూలోకపు స్వర్గం అని చెప్పడం జరిగింది. దుఃఖము, నొప్పి, బాధ, ఈర్ష, మోహము, లోభానికి ఇక్కడ తావులేదు. హిమాలయాల్లో ఉన్న ఈ నగరాన్ని హిడెన్ సిటీ పేరుతో కూడా పిలుస్తుంటారు. భారతీయ పురాణాల ప్రకారం శంబల నగరం చుట్టూ 8 రేకుల కమలమాకారం ఉంటుంది. మధ్యలో స్ఫటిక శ్రీచక్రం ఉంటుంది. దీని చుట్టూ గొలుసు కట్టుగా పర్వతాలు ఉంటాయి. ఈ శంబల రాజధాని పేరు కలాప. ఈ ప్రదేశం టిబెట్కు దగ్గరలో ఉన్న మానస సరోవరం సమీపంలో ఉంది అని నమ్ముతారు. కైలాస పర్వతానికి అడుగున ఒక సొరంగ మార్గం ఉంది. ఈ మార్గం గుండా వెళితే ఒక మంచు నది ఉంది. దాని అడుగున ఒక సొరంగం ఉంటుంది. అది దాటితే ఒక పర్వతం ఉంటుంది. అది దాటితే ఒక గుహ ఉంటుంది. అక్కడ సిద్ధ పురుషులు తపస్సు చేస్తూ ఉంటారు. వారిని దాటుకుంటూ వెళితే మంచు కొండల మధ్య ఒక స్ఫటిక శ్రీచక్రం కనిపిస్తుంది. దీని కింద ఉన్న రహస్య నగరమే శంబల. బౌద్ధ ధర్మ నమ్మకం ఏంటి అంటే, బౌద్ధ భగవానుడు తన అంతిమ రోజుల్లో కాలచక్రాన్ని తెలుసుకున్నాడు. దీని గురించి చాలామందికి చెప్పాడు. అప్పటి నుంచి ఈ ప్రదేశాన్ని శంబల అని పిలవడం ప్రారంభించారు. దీని అర్థం ఏమిటి అంటే ఆనంద నిలయంగా చెప్పబడింది. హిమాలయాల్లో ఉన్న ఈ ప్రదేశాన్ని ప్లానెట్స్ ఆఫ్ హెడ్ సెంటర్ అని పిలుస్తారు. 1831వ సంవత్సరంలో జన్మించిన రష్యాకు చెందిన ప్రముఖ ఆర్కలిస్టు హిలెన్ బ్లావస్టిక్ ఆమె రాసిన ఐసిస్ అన్వీల్డ్ ఏమి చెప్తారు అంటే, ఆమె హిమాలయాల్లో ఉన్న రహస్య ప్రదేశంలో 5000 ఏళ్ల నాటి ద్వాపర యుగానికి చెందిన మనుషులను చూశాను అని చెప్పింది. భారతదేశానికి చెందిన ప్రముఖ సన్యాసి దేవ్ రహా బాబా ఈ ప్రదేశంలోనే సిద్ధిని పొందినట్లు తెలియజెప్పారు. అలాగే 1874లో జన్మించిన నికోలస్ రోరిచ్ అనే పేరు కలిగిన రష్యన్ పెయింటర్ ఈ ప్రాంతానికి చెందిన అనేక ప్రదేశాల గురించి వెతకడం జరిగింది. జర్మనీ నియంత హిట్లర్ కూడా 1930లో ఒక టీంని తయారు చేసి ఈ ప్రాంతం గురించి వెతకడానికి పంపించాడు. ఇక్కడ మనుషులు 12 అడుగుల పొడవు ఉంటారు అని చెప్పడం జరిగింది. హిందూ పురాణాల ప్రకారం ఈ నగరము విశ్వకర్మ చేత తయారు చేయబడింది. ఈ నగరాన్ని కేవలం సిద్ధిని పొందితే మాత్రమే చూడగలరు. కానీ అదృశ్య స్థలాన్ని చేరుకోవడానికి బౌద్ధ ధర్మము కొన్ని మార్గాల సూచనలు చెప్పబడ్డాయి. ఈ నగరాన్ని కేవలం సిద్ధిని పొందితే మాత్రమే చేరుకోగలరు. కానీ ఈ అదృశ్య స్థలాన్ని చేరుకోవడానికి బౌద్ధ ధర్మంలో కొన్ని మార్గాలు, సూచనలు చెప్పబడ్డాయి. శంబల నగరాన్ని చేరుకోవాలి అంటే చాలా కఠినమైన మార్గంలో ప్రయాణం చేయవలసి ఉంటుంది. అందులో భాగంగా గోబీ అనే ఎడారిని దాటాలి. దాని తర్వాత పర్వతాల మాల వస్తుంది. అప్పుడు కూడా శంబల వస్తుంది అనే గ్యారంటీ లేదు. ఎందుకంటే కొంతమంది బౌద్ధ భిక్షులు చెప్పిన దాని ప్రకారం టిబెట్కు సమీపంలో హిమాలయాల మధ్య ఈ ప్రదేశం ఉంది అంటారు. ఈ శంబల గురించి మహాభారతంలో కూడా మనకు ఆధారాలు కనిపిస్తాయి. అప్పుడు పాండవులు వారి అంతిమ దినాల్లో వ్యాసుడిని కలుస్తారు. ఆయనని స్వర్గానికి వెళ్ళే మార్గం గురించి అడుగుతారు. అప్పుడు వ్యాసుడు ఈ శంబల నగరం గురించి వివరిస్తాడు. ధర్మరాజు మాత్రమే ఈ ప్రదేశానికి చేరుకుంటాడు. హిందూ ధర్మంలో భగవాన్ శివుని నివాస స్థానంగా చెప్పుకుంటారు. విష్ణు పురాణము 90వ అధ్యాయంలో కలియుగంలో అవతరించే భగవాన్ విష్ణుమూర్తి యొక్క 10వ అవతారమైన kalki avatar శంబలలో జరుగుతుంది అని చెబుతుంటారు. ప్రపంచంలో నాలుగు వైపుల నుండి విధ్వంసం వస్తుంది. అలాంటి సంకట సమయంలో ఈ ఆధ్యాత్మిక ప్రదేశం నుంచి మరో ఏడుగురు పాలకులు కనిపిస్తారు. కలిని అంతం చేయడంలో కల్కికి సహాయం చేస్తారు. దలైలామాను ఈ శంబల గురించి అడిగినప్పుడు ఆయన ఏం చెప్తారు అంటే, ఇది ఒక భౌతిక ప్రదేశం కాదు, దీన్ని ఎవరు పడితే వారు వెతకడానికి. ఇది భూలోకంలో ఉన్న స్వర్గం. దీన్ని కేవలం సిద్ధిని సాధించిన వారు మాత్రమే చేరుకోగలరు. ఈ శంబల నగరాన్ని అలౌకిక శక్తులు కాపాడుతున్నాయి. అందుకే దీని గురించి బాహ్య ప్రపంచం తెలుసుకోలేకపోతుంది. ఆధునిక వైజ్ఞానికులు కూడా కైలాస పర్వత సమీపంలో వింత రేడియేషన్ మాత్రం ఉంది అని చెబుతుంటారు. అసలు ఈ పర్వతం మీద ఏముంది అని తెలుసుకోవాలి అని మన అందరికీ అనిపిస్తుంది. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మంచి వీడియోల కోసం మన ఛానల్ని చూస్తూ ఉండండి. ధన్యవాదాలు.